అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు జమ కావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చింది. ఒక సంవత్సరానికి అంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఫ్రీగానే డబ్బులు మనం ఇచ్చి సిలిండర్ తీసుకున్నా కానీ మళ్ళీ కూడా ఆ సబ్సిడీ డబ్బులు తిరిగి మన అకౌంట్లోకి అయితే జమ అవుతాయన్నమాట. ఈ ప్రాసెస్ని ప్రభుత్వం ప్రా ప్రారంభించడం జరిగింది. మరి ఒక్కొక్క మహిళ కూడా అంటే ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారంతా కూడా ఇప్పటికే ఉచిత సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చివరి సిలిండర్ అనేది కొనసాగుతుంది. ఈ సంవత్సరానికి సంబంధించి మనకు మూడవ సిలిండర్ పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి ఈ మొదటి సిలిండర్ డబ్బులు కరెక్ట్గా డబ్బులు పడ్డాయి. రెండో సిలిండర్ నుంచి సక్రమంగా డబ్బులు జమ కావట్లేదు. ఇక్కడ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరానికి సంబంధించి ప్రత్యేకంగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అంటే మనకు ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరము కూడా ఈకేవైసీని పూర్తి చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, మొత్తానికి ఈకేవైసీ అంటే ఏంటి, ఈకేవైసీ ఎక్కడ చేస్తారు, ఎవరికి చేస్తారు, ఈకేవైసీ చేసుకోకపోతే మనకు సబ్సిడీ డబ్బులు రాదా, మరి మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏ అప్డేట్ అయితే తీసుకుంది. ఇక మూడో సిలిండర్కి సంబంధించిన ఉచిత సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే ఈ జిల్లాల వారికి జమ చేయబోతున్నారు. మరి ఆలోపు ఖచ్చితంగా ఈ ఉచిత సిలిండర్ బుక్ చేసుకున్న వారు ఈకేవైసీ చేయాలి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని గత ఏడాది దీపావళి కానుకగా ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. గత ఏడాది దీపావళి కానుకగా మొదటి సిలిండర్ పంపిణీని ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నట్లుగానే, చెప్పినట్లుగానే మనకి ఈ పథకాన్ని ప్రారంభించి సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి నలభై ఎనిమిది గంటల్లోనే సబ్సిడీ డబ్బులను జమ చేసేయడం జరిగింది. పట్టణాల్లో, వార్డుల్లో ఉండి సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి నలభై ఎనిమిది గంటల్లో ఈ సబ్సిడీ డబ్బులను అయితే వేసేయడం జరిగింది. కానీ ఇక రెండో సిలిండర్ను, అంటే మొదటి సిలిండర్ నవంబర్ నుంచి మార్చి వరకు కూడా ఇచ్చారు, ఈ సంవత్సరం మార్చి వరకు, రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు. ఇక రెండో సిలిండర్ను మనకు ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ఇచ్చారు, జూలై చివరి వరకు, అంటే ఆగస్టు వరకు అనుకోండి. ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నప్పటి నుంచి కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ పథకానికి సంబంధించిన సబ్సిడీ డబ్బులను అయితే వేయలేకపోయింది. అంటే కార్పొరేషన్ల విధానాన్ని తీసుకొచ్చింది. అంటే బీసీలకు బీసీ కార్ప బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా ఏ కార్పొరేషన్ వారికి, ఏ కులాల వాళ్ళకి ఆ కార్పొరేషన్ ద్వారా డబ్బులు వేయడం ప్రారంభించింది రెండవ సిలిండర్ నుంచి. ఇది కూడా సక్రమంగా జమ కాలేదు. అలాగే ఇప్పుడు మూడవ సిలిండర్ను మనకు ఆగస్టు నుంచి కూడా మూడో సిలిండర్ను ప్రారంభించింది. మరి మూడో సిలిండర్లో కూడా మనకి ఇదే పరిస్థితి అయితే ఎదురవుతుంది. ఇప్పటి వరకు కూడా మూడో సిలిండర్ను బుక్ చేసుకున్న ఇప్పటి వరకు చాలామందికి ఇంకా ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కాలేదన్నమాట ఈ మూడో సిలిండర్కి సంబంధించి. మరి మూడో సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. గ్యాస్ కనెక్షన్ కలిగి గ్యాస్ బుక్ చేసుకున్నటువంటి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా సబ్సిడీ డబ్బులను అయితే ప్రభుత్వం వేయబోతుంది. మరి సబ్సిడీ డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈకేవైసీని మనకు ప్రతి సంవత్సరము కూడా చేసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే రెండు వేల ఇరవై ఆరులో చేసుకోవాలి, రెండు వేల ఇరవై నాలుగులో చేసుకోవాలి. ఇట్లా మనకు ఏ సంవత్సరానికి సంబంధించి ఆ సంవత్సరానికి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఒకేసారి అంటే ఒకసారి ఎప్పుడూ ఈకేవైసీ చేసుకుంటే అది సరిపోదన్నమాట. ప్రతి సంవత్సరము కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ని కానీ, లేకపోతే ఆన్లైన్లో కానీ, అంటే ఏదైతే కంపెనీ గ్యాస్ వాడుతున్నారో ఆ దానికి సంబంధించిన యాప్ అయితే ఉంది. ఇండియన్ అయితే ఇండియన్ యాప్, అలాగే హెచ్పి అయితే హెచ్పి యాప్, భారత్ అయితే భారత్ యాప్ ఉన్నాయి.
ఈ యొక్క యాప్ల ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు మొట్టమొదటిగా. లేదు అనుకుంటే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ ఎక్కడైతే ఉంటుందో ఆ కంపెనీకి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు వేలిముద్ర వేసి లేదా ముఖాన్ని ఫోటో తీసుకుని వాళ్ళు ఈకేవైసీ చేస్తారు. ఇది రెండోది. లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఈ గ్యాస్కి సంబంధించిన ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా కూడా మీరు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తేనే మీకు ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఒకసారి మీరు గత ఏడాది ఎప్పుడో ఈకేవైసీ చేసుకుంటే ఈసారి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇప్పటికే గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు కూడా తెలియజేస్తారు ఈకేవైసీ చేసుకోవాలని. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎవరైనా సరే చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ సంవత్సరానికి సంబంధించి గ్యాస్ సంబంధించిన ఈకేవైసీ చేసుకోండి తప్పకుండా. ఈ మార్చి ముప్పై ఒకటిలోపు మీరు చేసుకోవాల్సి ఉంటుందంటే గత ఏడాది ఏప్రిల్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు ఒక సంవత్సరం అనమాట, ఆర్థిక సంవత్సరం. కాబట్టి వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటిలోపు మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీకు ఈ సబ్సిడీ డబ్బులు రావన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడాలంటే కొన్ని అర్హతలు కూడా ఉండాలి. ఈ అర్హతలు కనుక లేకపోతే మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వట్లేదు. ప్రధాన కారణం ఈకేవైసీ. ఈకేవైసీ చేసుకున్నా కానీ మీకు ఈకేవైసీ ఓకే అయినా కానీ మీకు కనుక ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు కూడా రాదనమాట. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏవనేది చూస్తే ముఖ్యంగా సో ఒక సంవత్సర కాలంలో మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రావడం, అంతేకాకుండా రెండో చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం ఉండడం, కారు ఇలాంటివి ఉండడం, ఇక మూడో చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, నాలుగో చూసుకుంటే పట్టణాలు పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ఐదో చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం లేదా గ్రామాల్లో లేదా పట్టణాల్లో పన్నెండు పదివేలు పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటున్నటువంటి వారు కూడా అనర్హులు అనమాట. మరి మెట్ట మాగాని కలిపి ఆరో చూసుకుంటే మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా భూమి కనుక ఉంటే మీకు యొక్క గ్యాస్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. ఈ విషయాలను కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కనుక ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ లేకుండా ఉండి ఈకేవైసీ కనుక ఉంటే మీకు సబ్సిడీ డబ్బులు వస్తాయి. లేకపోతే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉండి ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బు ఈకేవైసీ ఉన్నా కానీ డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ గ్యాస్ బుక్ చేసుకుంటున్నటువంటి వారు ఇవి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఈకేవైసీ ఉందా లేదా, లేకపోతే ఈ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటని తెలుసుకోవాలంటే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి మనమిత్ర వాట్సాప్ నెంబర్ అయితే ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. ఆ మనమిత్ర వాట్సాప్ నెంబర్ను మీ ఫోన్లో సేవ్ చేసుకుంటే వాట్సాప్లో మీకు కనపడుతుంది. వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని చెప్పి టైప్ చేస్తే చాలు, అక్కడ మీకు సేవను ఎంచుకోండి అని చెప్పి వస్తుంది. అందులో రైస్ కార్డు స్థితిని ఎంచుకుని అందులో మళ్ళీ కూడా దీపం స్థితిని ఎంచుకుని అక్కడ మీ వివరాలు కనుక ఇస్తే మీకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి సబ్సిడీ డబ్బులను అయితే తీసుకోండి. లేకపోతే మీకు సబ్సిడీ డబ్బులు వచ్చేటువంటి పడేటువంటి జమ అయ్యేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి మహిళకు కూడా చాలా ఇంపార్టెంట్ ఈ సబ్సిడీ సిలిండర్లకు సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ సబ్సిడీ సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటి వరకు కూడా మూడో సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేసింది. పన్నెండు జిల్లాల్లో సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. గత వీడియోలో కూడా నేను చెప్పాను, మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైతే తుఫాను ప్రభావం వల్ల ఇబ్బంది పడినటువంటి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులు పడవు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళకందరికీ కూడా వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.